హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ జరీకోటా శారీస్లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ ఆరెంజ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కోర్ లైన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చింది, తర్వాత సిల్వర్ జరీ బార్డరు, దాని తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్ తోటి ఒక లైన్ వచ్చింది. మధ్యలో అంతేలా చిన్నవి సిల్వర్ జరీ బుటీస్ ఉన్నాయి, తర్వాత పెద్ద బుటీస్ ఉన్నాయి. పెద్ద బుటీస్ దగ్గర లీవ్స్ గ్రీన్ కలర్ తోటి వచ్చాయి. శారీ అంతా ఇట్లాగే ఉంటుంది, దగ్గర దగ్గరగా బుటీస్ తోటి. 2-3 రోస్ స్మాల్ బుటీస్ వచ్చి తర్వాత ఒకరు పెద్ద బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు కూడా అటు ఇటు జరీ సిల్వర్ జరీ వచ్చింది, మధ్యలో ఇలా జాల పళ్ళు లాగా వచ్చింది. వీటికి కూడా ప్రతి శారీకి పళ్ళులో ఎక్కడో ఒక దగ్గర సిల్క్ మార్క్ అనేది ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. 2 సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా డాలర్ బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్, ఇది కాఫీ బ్రౌన్. కోర్లైన్ వచ్చేసి కాఫీ బ్రౌన్ వచ్చింది, దాని తర్వాత సిల్వర్ జరీ బార్డరు, మధ్యలో వచ్చేసి డాలర్ బుట్టి వచ్చింది, మొత్తం సిల్వర్ జరీ బుట్టి. దాని తర్వాత మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చింది, రిమైనింగ్ అంతా డిఫరెంట్ కలర్స్ తోటి ఇట్లా మొత్తం వచ్చింది, లీవ్స్ మొత్తం అట్లా వచ్చింది. శారీ అంతా ఇట్లాగే ఉంటుంది. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు. బ్లౌజ్ కాఫీ బ్రౌన్ కలర్ వచ్చింది, 2 సైడ్స్ ఇట్లా బార్డర్ వచ్చి మధ్యలో బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి రస్ట్ ఆరెంజ్ షేడ్లో ఉంది. దీనికి కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. కోర్లైన్ ప్యారెట్ గ్రీన్ వచ్చింది, దాని తర్వాత సిల్వర్ జరీ బార్డరు, మధ్యలో అంతా స్మాల్ డాలర్ బుట్టి వచ్చి దాని తర్వాత ఇలా మళ్ళీ ఒక బంచి ఇట్లా బుట్టి వచ్చింది. సిల్వర్ జరీతో ప్యారెట్ వచ్చింది, ఒక ఫ్లవర్ వచ్చింది, రిమైనింగ్ అంతా థ్రెడ్ వర్క్తో మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఒక 3 లైన్స్ డాలర్ బుట్టి వచ్చి దాని తర్వాత ఒక రోలో ఇలా బర్డ్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. 2 సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కోర్ లైన్ వచ్చేసి ఎల్లో వచ్చింది, దాని తర్వాత బార్డర్ ఇలా సాటిన్ బార్డర్ వచ్చింది, దానిపైన ఫ్లవర్ బూటీ ఇట్లా మనకు బార్డర్ లాగా వచ్చింది. Pink and brown yellow colours తోటి ఇట్లా ఫ్లవర్ బూటీ వచ్చింది. కొంచెం గ్యాప్ వచ్చి బూటీ అట్లా వస్తుంది. శారీ మొత్తం బార్డర్ ఇట్లాగే ఉంటుంది. శారీ మధ్యలో వచ్చేసి ఒక 3 లైన్స్ చిన్న బూటీ వచ్చింది, ఫ్లవర్ బూటీ సిల్వర్ జరీతోటి. తర్వాత లైన్లో ఇలా థ్రెడ్ వర్క్ తోటి మళ్ళీ పెద్ద బంచ్ లాగా వచ్చింది బూటీ. శారీ అంతా ఇట్లాగే సీక్వెన్స్ అంతా వస్తుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. బార్డర్లో కూడా మన శారీలో ఉన్నట్టుగానే బుట్టి వచ్చింది. మధ్యలో సిల్వర్ జరీతో బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ ఇవి. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. సేమ్ బార్డర్ వచ్చేసి మనకు ప్లెయిన్ సాటిన్ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన ఇలా బుటీతో వచ్చింది డిజైన్. మధ్యలో డిజైన్ సేమ్ ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. ఇట్లా బార్డర్లో బుటీ వచ్చి మధ్యలో జరీ బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా కోర్లైన్ పింక్ వచ్చింది. దాని తర్వాత ఇలా బార్డరు ప్లెయిన్ బార్డర్ వచ్చి దానిపైన బుటీ వస్తుంది. ఇట్లా శారీ మధ్యలో సిల్వర్ జరీ బుటీస్ వచ్చాయి. మళ్ళీ థ్రెడ్ బుటీ ఇలా ఒక బంచ్ లాగా ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్ డార్క్ పింక్ కలర్ వస్తుంది. బార్డర్లో ఇలా బుటీ వచ్చింది, మధ్యలో జరీ బుటీ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. హాఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. కోర్లైన్ డార్క్ పింక్ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. సిల్వర్ జరీ అండ్ థ్రెడ్ కలిపి మొత్తం బుటీ వచ్చింది. ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, బ్లౌజు టమాటా పింక్ కలర్లో వచ్చింది. బార్డర్ ప్లెయిన్గా వచ్చింది, మధ్యలో ఇలా బుటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. నియాన్ ఎల్లో కలర్కి మన టమాటా పింక్ కలర్ వచ్చింది కాంబినేషన్. దీనికి కూడా ప్లెయిన్ బార్డరు, దానిపైన సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. సిల్వర్ జరీ అండ్ థ్రెడ్ బుటీస్ మొత్తం కలిపి ఒక బంచ్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. డార్క్ పింక్ షేడ్లో వచ్చి బార్డర్ ప్లెయిన్ ఉంటుంది, మధ్యలో జరీ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. కోర్ లైన్ వచ్చేసి మనకు బ్లూ వచ్చింది, పికాక్ బ్లూ షేడ్లో వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్, కడ్డీ బార్డరు, మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. పికాక్ బ్లూ కలర్ షేడ్లో టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. గ్రే కలర్కి కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Coffee brown colour core line వచ్చి దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి. ఫ్లవర్స్ మధ్యలో brown colour and light yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. కొన్ని ఫ్లవర్స్ కలిపి ఒక బంచ్ లాగా వచ్చింది డిజైన్ మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్, ఇది పళ్ళు. బ్లౌజ్ కాఫీ బ్రౌన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి కోర్ లైన్ మెరూన్ వచ్చి దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా పెద్ద రోజ్ లాగా బుటీ వచ్చింది. ఫ్లవర్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చింది. మధ్యలో రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింద లీఫ్ అంతా కూడా గ్రీన్ కలర్తో వచ్చింది. శారీ అంతా ఇట్లాగే ఉంటుంది బుటీస్ తోటి. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు. బ్లౌజ్ మెరూన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. కోర్ లైన్ వచ్చేసి ఇలా నావీ బ్లూ కలర్ వచ్చి దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో సన్ఫ్లవర్ లాగా ఇలా ఫ్లవర్ బుటీ వచ్చింది. ఫ్లవర్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చింది. దాని మధ్యలో బ్లూ కలర్తో ఇట్లా మీనా వర్క్ వచ్చి కింద లీఫ్ అంతా గ్రీన్ కలర్తో వచ్చింది. శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. డార్క్ లెమన్ ఎల్లో కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. కోర్లైన్ వచ్చి గ్రే కలర్ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డరు, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. టూ టైప్స్ ఉన్నాయి బుటీస్ ఇందులో. సిల్వర్ జరీతో వచ్చాయి. వాటి మధ్యలో lavender colour and red colour తోటి మీనా వర్క్ కూడా వచ్చింది. శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ సేమ్. ఇది పళ్ళు. బ్లౌజ్ గ్రే కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా డాలర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనేది. పింక్ కలర్ కోర్ లైన్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి. దీనికి కూడా టూ టైప్స్ వచ్చాయి బుటీస్. ఒక లైన్లో ఒక రకమైన వచ్చినాయి, ఇంకొక లైన్లో ఇంకొక టైపు. వాటి మధ్యలో blue colour and purple colour తోటి ఇట్లా మీనా వర్క్ లాగా వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా పింక్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides core line grey colour వచ్చి సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. దీంట్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి బుటీస్. ఫ్లవర్స్ మధ్యలో లావెండర్ అండ్ ఆరెంజ్ కలర్స్ తోటి ఇట్లా మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇట్లాగే ఉంటుంది చివరి వరకు బుటీస్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఈ పళ్ళు.
బ్లౌజ్ గ్రే కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీకోటా శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, Near Victoria METRO STATION, హైదరాబాద్లో ఉందండి. మీరు మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు రావచ్చు. సండే రోజు 12 టు 6 వరకు ఉంటాం. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.